సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక న్యూస్ ఏంటంటే మనకు whatsapp లో ఒక మంచి చా మంచి ట్రిక్ అనేది రావడం జరిగింది. చాలా అంటే చాలా బెటర్ ట్రిక్ అని చెప్పుకోవచ్చు. సో నేను ఇన్ని రోజులు పెట్టిన ట్రిక్స్ కంటే ఈ ట్రిక్ అనేది చాలా బాగుందని నేను చెప్తున్నాను, ఎందుకంటే నాకు కూడా నచ్చింది. సో దీనికోసం ఏం లేదు, జస్ట్ మీరు ప్లే స్టోర్కి వెళ్ళాక ఇక్కడ మీరు whatsapp అని టైప్ చేయండి. ఒకవేళ మీరు బీటా వర్షన్ అయి ఉంటేనే ఇది అప్డేట్స్ అనేవి వస్తాయి, లేకపోతే కాదు. సో ఇక్కడ అప్డేట్ అనే ఆప్షన్ వచ్చింది నాకు. సో నేను అప్డేట్ అనేది కొట్టడం జరిగింది. ఇప్పుడు సో ఎప్పుడైతే అప్డేట్ కొడతామో సో మనకి ఏదైతే కొత్తగా వస్తాయో సో అవన్నీ మనకి అప్డేట్ అవుతూ ఉంటాయి. సో అప్డేట్ అవ్వగానే మనం వాటిని టెస్టింగ్ కూడా వాడుకోవచ్చు. సో ఇప్పుడు నేను నాది అప్డేట్ అవ్వగానే సో నాకు ఏం అప్డేట్ అయింది, సో నేను కొత్తగా వచ్చిన ట్రిక్ ఏంటనేది ఇప్పుడు నేను క్లియర్గా చూపిస్తాను. సో అంతకంటే ముందర నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో నేను ఇంతకంటే ఎక్కువగా ఏం అడగలేను. సో మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. సో నాకు ఇప్పుడు టోటల్గా కంప్లీట్ అయింది. సో హండ్రెడ్ పర్సెంట్ అనేది. సో నేను టోటల్ బ్యాక్ వచ్చేస్తున్నాను. వచ్చేసిన తర్వాత నేను ఇప్పుడు నా whatsapp అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి త్రీ డాట్స్ అనేవి కనపడతాయి. ఇక్కడ త్రీ డాట్స్ పక్కన ఇక్కడ కింద సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ సెట్టింగ్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి డేటా అండ్ స్టోరేజ్ అనే ఒక ఆప్షన్ కనపడుతుంది కదా మీకు. Data and storage option click చేస్తే మనకి సో ఈ ఆప్షన్ అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఇంకొక స్టోరేజ్ అనే ఆప్షన్ ఉంటుంది. స్టో స్టోరేజ్ యూసేజ్, నెట్వర్క్ యూసేజ్ అని ఉంది. స్టోరేజ్ యూసేజ్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మీరు ఏ నెంబర్కి ఎంత మీరు ఎంబీ వాడారో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ జాన్ అనే ఒక నాకు ఒక కాంటాక్ట్ ఉంది. సో ఆ కాంటాక్ట్ని క్లిక్ చేసిన తర్వాత సో నాకు ఇందులో ట్వంటీ ఎంబీ అనేది స్టోరేజ్ అయ్యింది. సో ఈ ట్వంటీ ఎంబీ అనేది మన ఫోన్ మీద బడన్ పడుతుంది కాబట్టి ఈ కేసు మన ఈ కాంటాక్ట్లో మనకి ఏమేమి ఉంచుకోవాలి, ఏమేమి డిలీట్ చేసుకోవాలి అనే దానిపైన సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడు సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి కింద మేనేజ్ మెసేజ్ అని చూసినారు, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా పక్కన టిక్స్ మార్క్స్తో కనపడుతున్నాయి. ఒకవేళ మనం టెక్స్ట్ మెసేజెస్ని కూడా డిలీట్ చేయాలనుకుంటే ఓకే చేసుకోవాలి. అదేవిధంగా మనకి ఇమేజ్ ఇమేజెస్ కూడా డిలీట్ చేసుకోవాలనుకుంటే ఓకే చేసుకోవచ్చు. ఒకవేళ వద్దు అనుకుంటే నేను టెక్స్ట్ మెసేజెస్ని ఆపుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనం వీడియోస్ ఉన్నాయి, అవి కూడా నేను సెలెక్ట్ చేసి ఓకే, ఇక్కడ డిలీట్ క్లియర్ మెసేజెస్ అనే ఆప్షన్ ఉంది, అది క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతుంది అన్నట్టు. సో ఈ విధంగా చేస్తే ఏంటంటే మనకి whatsapp లో అనేది ద్వారా స్టోరేజ్ ఎక్కువగా ఉండడం వల్ల మన మెమొరీ స్టోరేజ్ అనేది ఎక్కువగా అవుతుంది. సో ఈ విధంగా మనకి నచ్చిన కాంటాక్ట్స్ మొత్తం స్టోరేజ్ అనేది మనం క్లియర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ కొత్తగా వచ్చిన whatsapp అప్డేట్ అనేది. సో మీరు కూడా ట్రై చేయండి. సో చాలా అంటే చాలా బెటర్గా ఉంది అయితే ఈ ట్రిక్. సో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో డిమాండ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.